ఆండాళ్ తిరువడిగలే శరణం తిరుప్పావై పదమూడవ పాసురం తెలుగులో భావం ఈ పాసురంలో నేత్ర సౌందర్యంతో అలరారుతున్న ఒక గోపికను మేల్కొల్పుతోంది గోదాదేవి కొంగరూపములో వచ్చిన బకాసుర రాక్షసుణ్ణి నోరు చీల్చి మట్టుబెట్టిన శ్రీకృష్ణుని తలల దుష్ట దుష్టరాక్షసుడైన రావణుణ్ణి గిల్లిపారవయించిన శ్రీరాముని కళ్యాణ గుణములు గానము చేస్తూ మన తోడి గోపికలందరూ వ్రతక్షేత్రానికి ఎప్పుడో చేరిపోయినారమ్మా తెల్లవారినదనుటకు సంకేతముగా బృహస్పతి అస్తమించి శుక్రుడు ఉదయిస్తున్నాడు ఆహారవేటకు బయలుదేరిన పక్షులు కూయుచున్నవి తామర పువ్వులను పోలిన కన్నులు గలదానా నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణుడే నీ వద్దకు వచ్చునని భ్రమించకు కృష్ణ విరహతాపము తీరునట్లు చల్లని నీటిలో స్నానమనర్ప రావమ్మా వ్రతమాచరించుటకు ఇది మంచి సమయము ఇంకనూ పాన్పుపై కపట నిద్రయేలా మాతో కలిసి వ్రతానందమును అనుభవింప లేచి రావమ్మ ఆండాళ్ తిరువడిగలే శరణం